Hi friends, welcome back to our channel. నేను మీ శ్రీకాంత్. ఫ్రెండ్స్, ఇప్పుడు మన దగ్గర అయితే బ్లూటూత్ బయోమెట్రిక్ డివైజ్లు అవైలబుల్ ఉన్నాయి. ఇవల్యూట్కి సంబంధించిన L1 డివైజ్లు ఇవి. అంతకుముందు L0 డివైజ్లు ఉంటుండే, అవి బ్యాన్ అయిపోయాయి పూర్తిగా. L0 డివైజ్లు పనిచేయడం లేదు. సో మీరు ఇప్పుడు ఖచ్చితంగా L1 డివైస్కి అప్గ్రేడ్ కావాల్సిందే. L1 device తీసుకుంటేనే మీరు ట్రాన్సాక్షన్ అనేది చేయగలుగుతారు. L1 device లేకుండా మీరు ట్రాన్సాక్షన్ చేయలేరు, విత్డ్రా అయితే అవ్వదు. సో మీరు ఖచ్చితంగా L1 డివైస్ని తీసుకోవాలి. ఒకవేళ మీకు కావాలంటే మీరు మాకు వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదంటే కాల్ ద్వారా కానీ మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము మీకు అందజేస్తాము. I mean, మేము కొరియర్ ద్వారా మీకు అందజేయడం జరుగుతుంది. అది కాకుండా మన దగ్గర వచ్చేసి Mantra and Morpho and Startek ఈ డివైస్ కూడా అవైలబుల్ ఉన్నవి. ఇవి వచ్చేసి వైర్ డివైస్లు అన్నమాట. అంటే మనం వైర్ ద్వారా కనెక్ట్ చేసుకుంటాము. ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మీరు మాకు కాల్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే Evolute ఉందో ఇది బ్లూటూత్ డివైస్. ఎలాంటి వైర్ లేకుండా వైర్లెస్ సాయంతో ఇది బ్లూటూత్ ద్వారా వర్క్ చేస్తుంది. అంటే మనం ఆల్మోస్ట్ ఒక 50 మీటర్ వరకు డిస్టెన్స్ వరకు పనిచేస్తుంది. మీకు ఎవరికైనా కావాలంటే మీరు మాకు కాల్ చేయండి. మేము మీకు కొరియర్ ద్వారా, అది ప్రొఫెషనల్ కొరియర్ కానివ్వండి, ఇండియా పోస్ట్ కానివ్వండి, ఏదైనా సరే మేము మీకు అందజేయడం జరుగుతుంది. Okay, thank you, thank you for watching this video.